ప్రభుత్వ కార్యాలయాల్లో జగన్ ఫోటోలను తొలగించాలని సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అధికారులను ఆదేశించారు. అనంతపురంలో జడ్పీ చైర్మన్ ఛాంబర్లో జగన్ ఫోటో ఉండటంపై ఇటీవల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి, జడ్పీ చైర్మన్ గిరిజమ్మ, మాజీ ఎంపీ తలారి రంగయ్య జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. సీఎం చంద్రబాబు ఫోటో పెట్టాలని చెబితే మహిళను అగౌరవపరిచామని వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని ఆయన మండిపడ్డారు.
మర్యాదపూర్వకంగా, తల్లి, ప్రభుత్వం మారిన తర్వాత మీ పార్టీ అధ్యక్షుని ఫోటో ఇక్కడ ఉండకూడదు, ప్రభుత్వ అధినేత ఫోటో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ ఉండాలి అంటే ఖచ్చితంగా మారుస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఆ రోజే చంద్రబాబు గారి ఫోటో తీసుకొచ్చి ఆమెకి ఇవ్వడం జరిగింది. సంవత్సర కాలం పూర్తి అవుతున్న ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టకపోవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి ఫోటో పెట్టడం ప్రశ్నిస్తే మీకు ఇది తప్పుగా కనిపిస్తా ఉందా? ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చెప్తా ఉన్నా, ఏ ప్రభుత్వ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నా తీసుకొచ్చి నడు రోడ్డు మీద పగలగొట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. ప్రభుత్వాన్ని అవమానపరుస్తారా? ప్రభుత్వ శాలరీలు తీసుకుంటూ ప్రభుత్వ కార్యాలయాల్లో ఉంటూ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో గిన ఉంటే ఖచ్చితంగా తస్మత్ జాగ్రత్త.